అగ్రకులస్తుడైన ముద్దాడ సూర్యప్రకాష్ షెడ్యూల్ కులాల వారిని చిన్నచూపు చూస్తున్నారని ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, సీనియర్ నాయకులు సర్పవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ పూర్వీకుల నుంచి భవన్నారాయణ స్వామి చెరువులో షెడ్యూల్ కులాల వారు మైల స్నానాలు ఆచరించడం జరిగేదని, ఇప్పుడు తక్కువ కులం అనే నెపంతో తమను గుడిలోనికి రావద్దంటూ గ్రామ సభలో ముద్దాడ సూర్యప్రకాష్ చేసిన వ్యాఖ్యలను ఖండించారు. తమ మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడిన ముద్దాడ సూర్యప్రకాష్ పై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని ఎమ్మార్పీఎస్ నాయకులు హెచ్చరించారు. వల్లూరి నాని స్థానిక ఎమ్మార్పీఎస్ నాయకులు ఫిర్యాదు చేసిన వారిలో ఉన్నారు.
నా పేరు సవరం చిట్టిబాబు. నేను రాష్ట్ర ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. మా సర్పవరం గ్రామంలో మేము భవనాన స్వామి సర్పవరం భవనాన స్వామి చెరువులో మా తాత ముత్తాతల కాడి నుంచి మేము స్నానం చేస్తూ ఎవరన్నా పోతే స్నానం చేసి శుభ్రపరుచుకుని వెళ్ళిపోయేవాళ్ళం. నిన్న సర్పవరం గ్రామంలో గ్రామ సభ జరిగింది. గ్రామ సభలో అగ్రకుల నాయకుడు ముద్దన ప్రకాష్ గారు దళితులు దళితుల్ని దళితుల మీద దోషంగా మాట్లాడి వివక్ష చూపించి దళితుల మీద దళితులను దూరంగా పెట్టాలి, గుళ్ళోకి వెళ్ళనివ్వకూడదు, దరిద్రులు అన్నట్టుగా కులాన్ని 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 మాది కులాన్ని తిట్టుతూ ఎస్సీ కులాన్ని తిడుతూ అవమానపరిచాడు. ఆయన మీద చట్టపరమైన చర్యలు తీసుకుని ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి ఈరోజు కంప్లైంట్ ఎంఆర్ఓ గారికి తర్వాత సీఏ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ ఇద్దరు అధికారులు చర్యలు తీసుకోకపోతే రేపు కార్యాచరణ ప్రకటించి ముందుకెళ్ళడానికి ఉద్యమం ఉద్యమం తీవ్రతం చేస్తాం అని తెలియజేసుకుంటూ జై హింద్, జై మాదిగ.
ఉద్యమం తీవ్రతరం చేస్తాం. జై భీమ్, జై జవాన్. నా పేరు వల్లూరు వల్లూరు నాని మాదిగా. మరి నేను ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకుడిని. మరి ఏదైతే సర్పవరం గ్రామంలో ఒక జనసేన నాయకుడు దళితులను తీవ్రంగా అవమానపరుస్తూ మరి గత పూర్వం నుంచి కూడా పెద్దలు ఆచరణ ఆచరణ చేస్తున్న ఆ చెరువులో మరి స్నానం చేయడం అయితేనే, పాలు కొట్టుకోవడం అయితేనే గతం నుంచి కూడా జరుగుతుంది. మరి ఈరోజు కావాలని మళ్ళీ దళితులను తీవ్రంగా అవమానపరుస్తూ చెరువులోకి రావద్దని, మరి హిందూ దేవాలయాలు మైలు పడిపోతాయని, మరి దళితుల్ని అంటరాని వారిగా ఊరికి దూరంగా పెట్టాలని ఒక ఒక వ్యక్తి చూడడం ఇది చాలా దారుణం. మరి ఈ విషయాన్ని వెంటనే మరి అధికారులు, ప్రభుత్వం మరి చర్యలు తీసుకుని ఆయన మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి ఆ గ్రామంలో ఎటువంటి గొడవలు జరగకుండా దళితుల్ని మరి సమాన సమస్థానం సమ సమస్థానం కల్పించి వారు దళితుల్ని ఏదైతే చిన్న చూపు చూస్తున్న వారిని కఠినంగా శిక్షించాలని మేము ఎమ్మార్పీఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
సంస్థానం.
గ్రామ సభలో అయినా మరి స్టేజీ మీదకి ఎక్కి పబ్లిక్గా దళితుల్ని సెపరేట్ చేయాలని మాట్లాడటం చాలా దారుణం, దుర్మార్గం. అసలు ఈయన స్టేజీ మీద ఎక్కించడం కూడా చాలా పొరపాటు. అధికారుల మీద కూడా తగు చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.